హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Malathi Family Vlogs. ఈరోజు మాలతీ ఫ్యామిలీ వ్లాగ్స్లో biscuits గోధుమ పిండితోటి ఎలా చేయాలో చూపిస్తాను. ఈ గోధుమ పిండి బిస్కెట్ చేయటానికి టైం కూడా ఎక్కువ పట్టదండి, చాలా తొందరగా అయిపోతుంది. ఈ బిస్కెట్ని చిన్నపిల్లలని పెద్దవాళ్ళ దాకా అందరూ తినొచ్చండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక వారం రోజుల దాకా నిలవ ఉంటాయి. ఇప్పుడు ఈ బిస్కెట్ని ఎలా చేయాలో చూపిస్తానండి. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని నేను చూపించిన ఈ కప్పుతోటి ఒక 2 కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు షుగర్ పౌడర్ అండి. ఇది మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకొని ఈ పౌడర్ని 1 కప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొద్దిగానండి వంట సోడా వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నూనె కూడా వేసుకోవచ్చండి, నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుందని నెయ్యి వేసాను నేను. ఇప్పుడు మొత్తం పిండి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి, వాటర్ వేయకుండా. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలండి. పిండి గట్టిగా కలుపుకూడదు, biscuits ఇరిగిపోతాయి. నీళ్ళన్నీ ఒకసారి పోసుకొని కలుపుకోకూడదండి, కొద్ది కొద్దిగానే పోసుకొని కలుపుకోవాలి, సాఫ్ట్గా కలుపుకోవాలి పిండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉండాలండి, ఇలా కలుపుకోవాలి, మరి గట్టిగా కలుపుకోకూడదు. ఇలా ఇంత సాఫ్ట్గా ఉండాలండి పిండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు నాననివ్వాలండి. ఒక 10 నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తీసుకొని పిండి మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని ఒక 2 ముద్దలుగా వేరు చేసుకోవాలి. ఇలా సగం ముద్దను తీసుకొని పొడి పిండి చల్లుకొని చపాతీ కర్రతోటి చపాతీలాగా రుద్దుకోవాలండి. చపాతీలాగా పలసంగా కాకుండా ఇలా నేను చూపిస్తున్నట్టు మందంగా చేసుకోవాలండి. మందంగా చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ వేసుకోవాలి. ఫోల్డ్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఒత్తుకోవాలి. చూడండి, ఈ మందంలో వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఏదైనా ఒక మూత లాంటిది షార్ప్గా ఉండేది తీసుకొని ఏ సైజ్ అయినా పర్వాలేదండి, ఏ షేప్ అయినా బాగుంటుంది. ఇలా చేసుకొని మొత్తం బిస్కెట్లను ఇలాగే చేసుకోవాలి. ఇలా బిస్కెట్ ఈ మందంగా ఉంటే సరిపోతుందండి. ఇలాగ అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగ biscuits అన్నీ తీసిన తర్వాత మిగిలిన పిండిని మళ్ళీ అలాగే చపాతీ ముద్దలాగా చేసుకొని మళ్ళీ అట్నే చేసుకోవాలండి బిస్కెట్ లాగే. ఇలాగ బిస్కెట్ అన్నీ ఒకసారి చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ పోసుకోవాలండి. ఈ ఆయిల్ని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే వేడి చేసుకోవాలి ఆయిల్. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి పిండి వేసుకొని టెస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందండి బాగా. ఇప్పుడు ఒక్కొక్క బిస్కెట్ని వేసుకోవాలి.
బిస్కెట్లు వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదండి. బిస్కెట్లు పైకి వచ్చేసి అప్పుడు గరిటె పెట్టి ఒకసారి వేయించుకోవాలి. ఇలా బిస్కెట్లు ఈ కలర్ వచ్చిన తర్వాత ఈ బిస్కెట్లు అన్నింటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలండి. అన్ని బిస్కెట్లని ఇలాగనే వేయించుకోవాలండి. చూసారు కదండి, బిస్కెట్లు అన్నీ ఇలాగ చేసుకొని బాగా చల్లారిన తర్వాతనే తినాలండి. అప్పుడు బాగా టేస్ట్గా ఉంటాయి. ఇంతేనండి, గోధుమ పిండితో చేసే బిస్కెట్లు చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు, చాలా టేస్ట్ ఉంటాయి. షుగర్ తక్కువ తినేవాళ్ళు షుగర్ తగ్గించి కూడా చేసుకోవచ్చండి. ఇంతేనండి గోధుమ పిండి బిస్కెట్లు. నేను చేసిన ఈ గోధుమ పిండి బిస్కెట్లు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.